Sir good evening sir.
Good evening Subrahmanyam గారు, చెప్పండి సార్.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవునండి,
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
నేనండి అగ్రిమెంట్ హోల్డర్ నేను.
ఓకే, మీరు అగ్రిమెంట్ చేయించుకున్నారు.
అవును sir.
Okay, very good sir. ఇది ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్? ఇది
ఇది టోటల్ వచ్చి 120 ఎకరాలు ఉంటుంది సార్.
120 ఎకరాలు ఒకటే బిట్ ఉందా లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్టు అన్నీ అనుకొని ఉంటాయి.
ఒకటే బిట్టు.
అలా ఒకటే ఓనరు 35 ఎకరైనా ఉన్నాడు, తక్కిన ఇంకొక ముగ్గురు రైతులు ఉన్నారు.
ఎంతమంది సార్ ఓనర్లు?
ఓనర్లు అంతా కలిపి 7-18 మెంబర్స్ ఉంటారు సార్. అంటే ఇప్పుడు ఈ 40 ఎకర్స్లో ఒకటే ఫ్యామిలీ, కాకపోతే వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
ఓకే.
ఇంకొక 5 మెంబర్స్ వేరే వాళ్ళది ఉన్నారు. అదే
ఓకే, టోటల్గా మొత్తం అయితే మటుకు 120 ఎకరాలు ఒకటే బిట్టు.
ఒకటే బిట్ అండి.
ఓకే, ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్?
ఒక ఎకరం కాస్ట్ వచ్చి మేము 4.5 అనుకుంటున్నాం సార్. అది కూర్చున్న తర్వాత డిస్కషన్ చేయొచ్చు. మేమైతే ఫైనల్గా ఒకటి పెట్టుకున్నది ఏంటంటే 410 నుండి 420 వరకు వదలడం ఫిక్స్ సార్.
ఓకే, మీరైతే ఒక ఎకరం 4,50,000 చెప్తున్నారు. సో ల్యాండ్ కొనే వ్యక్తి వచ్చి కూర్చుంటే ఫైనల్గా 4,20,000 అయితే ఇస్తారు.
410 నుండి 420.
ఓకే, 4.10, 4,10,000, 4,20,000 అయితే ఇచ్చేస్తారు ఫైనల్గా.
అవును సార్.
Okay sir,
వచ్చిన వ్యక్తి ఇంట్రెస్ట్ని బట్టి 10,000 తగ్గించుకొని ఇచ్చేస్తాం సార్. దాంట్లో ఇదేం లేదు.
అర్థమైంది సార్. ఓకే సార్, ఓకే.
ఇది ఫిక్స్ దీంట్లో. చెప్పండి.
ఇప్పుడు ఉదాహరణకి నేను తీసుకుంటే నాకు ఎన్ని రోజులు టైం ఇస్తారు రిజిస్ట్రేషన్కి?
రిజిస్ట్రేషన్ సార్ దాంట్లో ఒక 50 ఎకరాలు మాత్రము ఒక 50 డేస్ నుండి 1 మంత్లో చేసుకోవాలి. ఇది 45 ఎకరాలు. తక్కింది మాత్రం ఒక 3 నుంచి 4 నెలల వరకు ఇస్తాం సార్.
ఓకే, 3 నెలల నుంచి 4 నెలలు అంటే 45 ఎకరాల మటుకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి.
స్పాట్ ఒక 15 రోజుల నుండి నెల రోజులు అనుకోండి, నెల రోజుల లోపు.
ఓకే, నెలలోపు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మిగతా ల్యాండ్ మటుకు 3 నెలల నుంచి 4 నెలలు టైం ఇస్తారు.
అవును sir.
Okay, very good sir. ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా?
సార్ డాంబర్ రోడే,
Tar road facing.
Tar road ఫేసే.
అంటే తార్ రోడ్ ఫేసింగే, కానీ వీడియోలో తార్ రోడ్ కనిపించట్లేదు సార్.
తీయలే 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 అవి పెట్టలే.
Okay okay okay, number 1. ఈ తార్ రోడ్ ఫేసింగ్ ఎంత దూరం ఉంటుంది సార్? 1 కిలోమీటర్ ఉంటుందా, హాఫ్ కిలోమీటర్ ఉంటుందా?
లేదు గురుగారు, అది ఎట్లా అంటే
చెప్పండి.
డాంబర్ రోడ్డుకు ఒక 1 ఎకరు మనకు గ్యాప్ ఉంటే 1 ఎకర్ తీసుకున్నాం. తీసుకొని లోపలికి పోవడానికి ఇది చేసుకున్నాం మేము.
అదే సార్, ఈ తార్ రోడ్ ఫేసింగ్ ఎంత ఉంటుంది సార్ అంటున్నాను.
తార్ రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉండదు.